Hi everyone, welcome back to my channel. ఈరోజు నా ఛానల్లో రెసిపీ వచ్చేసి Ragi Laddu ఎలా చేసుకోవాలో సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి నేను చూపిస్తాను. మీ అందరూ కూడా చూడండి. చాలా మంచిది హెల్త్కి, మన వెయిట్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఉన్న జనరేషన్స్లో మనకి బ్లడ్ అనేది చాలా తగ్గిపోతుంది కదా. సో ఇప్పుడు మనం ఈ Ragi Laddu డైలీ ఒకటి తింటే మనకి బ్లడ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. సో మనం ఎలా చేసుకోవాలో సింపుల్ అండ్ త్రీ ఫోర్ ఐటమ్స్ తోటి ఎలా చేసుకోవాలో చూద్దాము. అండ్ వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. So let get started the video.
హెల్తీగా ప్రోటీన్ ఫుడ్ తినాలనుకున్న వారికి ఇది ఒక సింపుల్ రెసిపీ Ragi Laddu ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక త్రీ ఫోర్ ఇంగ్రీడియంట్స్ తోటి. కావాల్సిన పదాలు రాగి పిండి, బెల్లం, బాదం అండ్ కాజు, ఇంకా నెయ్యి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసి, నెయ్యిలో మనం రాగి పిండి వేసి మంచిగా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. రాగి పిండి అనేది ఎప్పుడైతే స్మెల్ వస్తుందో అప్పుడు అనేది స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారినాక ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకో వన్ టీ స్పూన్ నెయ్యిని వేసి డ్రై ఫ్రూట్స్ని మనము మంచి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నెయ్యిని బదులు మీరు ఆయిల్ అయినా యూస్ చేయొచ్చు. ఇలా మనం ఇంట్లోనే మన చేతితోటి మనం చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు బయట అనేది చాలా కల్తీ జరుగుతుంది కదా, ఇలా మీ పిల్లలకు చేసి పెట్టండి, హెల్త్కి చాలా మంచిది. ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక తీసి మనము ముందే రాగి పిండిని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అందులోకి వేసుకొని అంత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు బాదం, కాజు ఇంకా రాగి పిండిలో కలిసేటట్లుగా నీట్గా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఇక్కడ నేను వన్ కప్ బెల్లం తీసుకుంటున్నాను. అంటే నేను తీసుకున్న క్వాంటిటీలో వన్ కప్ బెల్లం తీసుకొని అందులో కొన్ని వాటర్ వేసి మొత్తం బెల్లం అనేది కరిగించుకుంటున్నాను. ఇక్కడ వీడియోలో చూడండి. ఇక్కడ మనం బెల్లం పాకం కోసము ఇక్కడ వాటర్ ఎక్కువ పోయొద్దు, కొన్నే పోయాలి. అంటే వన్ టీ స్పూన్ వాటర్ వేసి మొత్తం బెల్లాన్ని మనము నీట్గా కలుపుతూ కరిగించుకోవాలి. ఎప్పుడైతే ఇలా కరుగుతుందో ఇక్కడ చూడు చూస్తున్నారు కదా వీడియో క్లిప్లో, బెల్లం అనేది మనకు తీగ పాకం రాకుండా సరే అండి, ఇట్లా జిగురు పాకం లాగా వచ్చేటట్లుగా చూసుకోండి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తాను చూడండి మీరు. బెల్లం ఇలా ఈ విధంగా పూర్తిగా కరిగినాక మనం ఇక్కడ ఒకసారి చెక్ చేసుకోవాలి బెల్లం పాకము అంటే పాకం రాకున్నా సరే ఇక్కడ నేను వీడియోలో చూపిస్తాను కదా, ఇలా స్టిక్ అయితే చాలు. ఇప్పుడు ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముందే మిక్స్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ రాగి పిండిలో బెల్లం పాకం వేసి, బెల్లం కరిగించుకున్న బెల్లం వేసి అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు.
ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు స్పూన్ పెట్టి లేదా ఏదైనా సపోర్ట్ తోటి నీట్గా కలుపుకోవాలి. ఎందుకంటే బెల్లం వేడిగా ఉంటుంది కాబట్టి చేయి కాలే ఛాన్సెస్ ఉంటాయి. ఇలా ఇక్కడ వీడియోలో చూపిస్తుంది కదా, ఇలా పూర్తిగా కలిపినాక కొద్దిగా చల్లారినాక చేయి పెట్టి మంచిగా నీట్గా కలుపుకుంటూ ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని లడ్డులాగా చేసుకోవాలి. చూడండి ఇక్కడ వీడియోలో.
ఈ విధంగా మనము రాగి లడ్లని ప్రిపేర్ చేసి పెట్టుకోవాలండి. మనకు ఇలా చేసి పెట్టుకుంటే ఇంట్లో మనం ఎప్పుడంటే అప్పుడు చేసుకొని తినొచ్చు. చాలా ఇప్పుడు బయట చాలా కల్తీ జరుగుతున్నాయి కదా, బయట తెచ్చుకొని తినడం కన్నా ఇలా మనం ఇంట్లోనే హ్యాండ్మేడ్తో ప్రిపేర్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది.
ఇలా లడ్లు చేసేటప్పుడు పిండి అనేది మనకి చేతుల నుండి జారిపోయినప్పుడు అందులో కొద్దిగా వాటర్, అంటే ఒక చిటికెడని వాటర్ వేసి ఇలా లడ్డు చుట్టుకుంటూ ఉండాలండి. అంతే అండి, ఎంతో simple and tasty
Ragi laddu. Ragi laddu ఇలా మనం చేసుకొని డైలీ ఒకటి తినడం వల్ల మనకి హీమోగ్లోబిన్ అనేది ఇంప్రూవ్మెంట్ అవుతుంది అండ్ కాళ్ళ నొప్పులు కూడా ఉండవు. సో ఇలా ఒకటి ఒకసారి ట్రై చేయండి, తినండి, చాలా మంచిది హెల్త్కి. సో వీడియో కనుక నచ్చినట్లయితే ఇంకా లేట్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Press the bell icon for more updating videos. Thank you for all.